శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా BHANU PRODUCTION చూస్తున్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజుటి విషయం ఏమనగా శరన్నవరాత్రులు, అందులోని భాగంగా ఏ రోజు ఏ అమ్మవారిని పూజ చేసుకోవాలి, ఎటువంటి చీరను అలంకరించాలి, ఎటువంటి నైవేద్యాన్ని పెట్టాలి అనేటువంటి విషయం మీద ఈ వీడియోను చేయడం జరుగుతుంది. ముందుగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఈ అమ్మవారికి ఆరెంజ్ కలర్ చీరను అలంకరించాలి. అమ్మవారికి తీపి బూంది, శనగలను ప్రసాదంగా పెట్టవలసి ఉంటుంది. ఈ అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవిగా ఆరాధించడం చేత పూర్ణ ఫలం అందిస్తుందనేసి భక్తుల యొక్క విశ్వాసం. రెండవ రోజు అమ్మవారు నీలం రంగు చీరను ధరించి గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. అమ్మవారికి రవ్వ కేసరి, పులిహోరను నైవేద్యం చేయడం జరుగుతుంది. ఈ విధంగా గాయత్రీదేవి అలంకారంలో దర్శనం చేసుకోవడం చేత మంచి జ్ఞానము, తేజస్సు, సకల మంత్రసిద్ధి కలుగుతుందని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా పసుపు రంగు చీరను ధరించి నైవేద్యంగా పొంగల్ని స్వీకరించి భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. అన్నపూర్ణాదేవిని సేవించడం చేత మంచి ధాన్యము ప్రాప్తిస్తుందనేసి ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరిగా గ్రీన్ కలర్ శారీని అమ్మవారు అలంకరించుకొని ప్రజలకు దర్శనమివ్వడం జరుగుతుంది. అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను, పెసరబూరెలను నివేదించడం జరుగుతుంది. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు త్రిపురేశ్వరునిగా, అమ్మవారు త్రిపుర సుందరిగా భక్తుల యందు పూజలను అందుకుంటారు. ఐదవ రోజు అమ్మవారు మహాచండీగా ఎర్రని వస్త్రాన్ని ధరించి భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. అమ్మవారికి నైవేద్యంగా లడ్డును నైవేద్యం చేయడం జరుగుతుంది. అమ్మవారు మహాచండీ రూపంలో ప్రజలకు దర్శనమిస్తూ సుఖశాంతులను ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారు ఈ రూపాన్ని ధరించి చెడును నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో వస్తారు అని చెప్పేసి ప్రజలు నమ్మడం జరుగుతుంది. వారు ఆరవ రోజు మహాలక్ష్మిగా గులాబీ రంగు చీరను ధరించి ప్రజలకు దర్శనమివ్వడం జరుగుతుంది. అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నం, చక్కెర పొంగల్ని నివేదించడం జరుగుతుంది. ఈ మహాలక్ష్మిని ఈ అవతారంలో ప్రజలందరూ కూడా మంగళకరమైనటువంటి దేవతగా లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. ఏడవ రోజు అమ్మవారు తెల్లని రంగు చీరను ధరించి సరస్వతీదేవిగా భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి అటుకులను, బెల్లమును, కొబ్బరి శనగలను నైవేద్యం చేయడం జరుగుతుంది. అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం అవ్వడం చేత అమ్మవారు వాగ్దేవి అవతారమైనటువంటి సరస్వతీదేవి రూపంలో ప్రజలందరికీ కూడా దర్శనమిస్తూ అన్ని విద్యారంగాలలో విజయాలను ప్రసాదిస్తూ ఉంటుంది. అమ్మవారు ఎనిమిదవ రోజు దుర్గాదేవిగా ఎర్రని రంగు చీరను ధరించి ప్రజలకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి అల్లం గారెలను, నిమ్మకాయలతో చేసినటువంటి నైవేద్యాన్ని నైవేద్యంగా చేయడం జరుగుతుంది. ఈ అలంకరణలో అమ్మవారిని భక్తులందరూ కూడా శక్తి స్వరూపిణిగా భావిస్తూ అమ్మవారికి కుంకుమార్చన వంటి కార్యక్రమాలను భక్తులు చేసుకుంటూ భక్తుల యొక్క కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. తొమ్మిదవ రోజు అమ్మవారు ఎర్రని వస్త్రాన్ని ధరించి మహిషాసురమర్దినిగా దర్శనమివ్వడం జరుగుతుంది. అమ్మవారికి ఆ రోజు చింతపండు పులిహోర, చక్కెర పొంగలను నైవేద్యం చేయడం జరుగుతుంది. అమ్మవారు ఈ రూపాన్ని ధరించి సమస్త జీవరాశులకు కష్టాలను తొలగిస్తుందని చెప్పేసి ప్రజలు భావిస్తారు. దసరా ఉత్సవాలలో చివరి రోజున అందరినీ ఆనందింపజేసే చల్లని తల్లిగా, అపరాజిత తల్లిగా ఆ దుర్గమ్మ తల్లి రాజరాజేశ్వరి రూపంలో పసుపు రంగు చీరను ధరించి భక్తులందరికీ దర్శనమివ్వడం జరుగుతుంది. ఈ విధంగా రాజరే రాజరాజేశ్వరి ఈ రాజరాజేశ్వరి అలంకరణలో అమ్మను సేవించడం చేత సకల విజయాలు, సకల శుభాలు అన్నీ లభిస్తాయని భక్తులు భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, BHANU PRODUCTIONS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.